Hello నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో geetanjali మరణానికి సంబంధించిన రాజకీయ వివాదం చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. geetanjali మృతికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కారణం అంటూ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో వేధించటం కారణంగానే ఆమె చనిపోయింది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంక్లూడింగ్ geetanjali భర్త కూడా అదే చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది వాళ్ళ ట్రోల్స్ కారణంగా ఆమె ఇబ్బంది పడింది, చనిపోయింది అనేది geetanjali భర్త కూడా భర్త కూడా చెప్తున్నమాట. అయితే ఈ ఈ ఈ ఇష్యూ రాజకీయంగా చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. సోషల్ మీడియాలో సరే geetanjali ప్రభుత్వానికి అనుకూలంగా ఒక మాట మాట్లాడారు, ఆమెను ట్రోల్ చేశారు, ఆవిడ అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, బట్ ఆమె పర్సనల్గా హట్టింగ్గా ఫీల్ అయ్యారు, కంటిన్యూస్గా ఆ రకమైన కామెంట్స్ పెట్టడాన్ని తట్టుకోలేకపోయారు. సో తన భర్తకు కూడా ఇటు ఇటువంటి ఆ మెసేజ్ల్ని చూపించడానికి కూడా ఇబ్బంది పడిపోయి రెండు రోజులుగా మదనపడి ఆత్మహత్య చేసుకున్నారు అనేది వాళ్ళు చెప్తున్నమాట. కానీ ఇటువంటి ట్రోల్స్కి గురవుతున్న మహిళలు ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఉన్నారు. అటువంటి ట్రోల్స్కి గురవుతున్న మహిళల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రధాన రాజకీయ పార్టీలకు సంబంధించిన వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులపైన ఆ రకమైన ట్రోల్స్ చూసాం. బ్రాహ్మణి గారిపైన, పురంధేశ్వరి గారిపైన, భువనేశ్వరి గారిపైన అటువంటి వ్యాఖ్యలు, అటువంటి ట్రోల్స్ చూస్తూ వచ్చాం. ఈవెన్ సాక్షాత్తు నిర్మలా సీతారామన్ గారు కేంద్ర మంత్రి, ఆమెకు వ్యతిరేకంగా కొన్ని పోస్టులు పెట్టడం చూసాం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మిగతా పార్టీలు కావచ్చు. సో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల పట్ల కూడా దుర్మార్గంగా కామెంట్స్ పెట్టిన సందర్భం, వాళ్ళని ట్రోల్స్ చేస్తూ వాళ్ళ వాళ్ళ ఫోటోలను మార్ఫింగ్ చేస్తూ చాలా వీడియోస్ పెట్టిన సందర్భం చూసాం. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి భార్యలకు సంబంధించి, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా ఈ రకమైన వ్యాఖ్యలు, ట్రోల్స్ రావడం చూస్తూ ఉన్నాం. సో మొత్తంగా ఈ మహిళల పట్ల, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకుల కుటుంబ సభ్యుల పట్ల ఈ రకమైన ట్రోల్స్ చేయడం అనేది ఆంధ్రప్రదేశ్లో ఒక ప్యాషన్గా మారిపోయింది. ఓ సైకిక్ బిహేవియర్తో అక్కడ సోషల్ మీడియా వ్యవహరిస్తోంది అనేది చాలా సందర్భాల్లో ప్రూవ్ అవుతూ వస్తుంది. సో ఇక్కడ geetanjali చాలా సెన్సిటివ్గా ఫీల్ అవ్వడం వల్ల వాటి కామెంట్స్కి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది. బట్ ప్రతిరోజు ఇటువంటి కామెంట్స్ చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ కుమిలిపోతున్న కుటుంబాలు చాలా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో ఇప్పుడు అలా బాధితులుగా నేను చెప్పిన పేర్లలో ఆ ప్రధాన రాజకీయ పార్టీలు మాత్రమే కాకుండా నిన్న మొన్నటి వరకు తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకున్న వైఎస్ షర్మిల గారు కూడా ఉన్న కూడా ఉన్నారు. వైఎస్ షర్మిల గారి పైన కూడా చాలా పెద్ద ఎత్తున ట్రోల్స్, ఆమెకు నెగిటివ్గా కామెంట్స్, ఆమె వీడియోస్ రాంగ్గా పోస్ట్ చేస్తూ రావడం, ఈవెన్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతారెడ్డి గారి పైన కూడా ఆ తరహా వ్యాఖ్యలు, ఆ తరహా ట్రోల్స్ రావడం చూస్తూ ఉన్నాం. అయితే geetanjali మృతిని పార్టీలుగా సరే ఎవరు ఏ ప్రచారం చేసుకుంటున్నారు అనేది పక్కన పెడితే అందరూ ఖండించాలి, ప్రతి ఒక్కరు ఖండించాలి. ఆమె ఇద్దరు చిన్న పిల్లల్ని చూసిన తరువాత కంటి నుంచి నీరు రాని కుటుంబం, కంటి నుంచి నీరు రాని మనిషి ఎవరు ఉండరు. కేవలం సోషల్ మీడియాలో కొంతమంది పెట్టిన కామెంట్స్ అమ్మాయి ప్రాణం తీసాయి, ఆ కుటుంబాన్ని కూల్చేశాయి.
ఆ ఇద్దరు పిల్లలు జీవితాంతం తల్లి లేకుండా బ్రతకాల్సిన పరిస్థితి. ఇది చూసి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా స్పందించాలి, మాట్లాడాలి. ఇది పార్టీల కోణంలో కాకుండా ఇది సమాజానికి పట్టిన ఒక పీడగా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ పర్టికులర్ geetanjali మృతికి సంబంధించి వైఎస్ షర్మిల, బాధితురాలుగా ఉన్న షర్మిల చాలా సందర్భాల్లో ఆమె ఇటువంటి ట్రోల్స్ని ఎదుర్కొని పోలీసు ఫిర్యాదులు కూడా ఇచ్చారు, పోలీసులు కంప్లైంట్ కూడా చేశారు, నా పైన ఇటువంటి ట్రోల్స్ చేస్తున్నారు అని. సో అటువంటి బాధితురాలుగా ఉన్న వైఎస్ షర్మిల ఎందుకు స్పందించలేదు? ఆమెకు స్పందించాల్సిన బాధ్యత ఉంది కదా. ఓ బాధితురాలుగా స్పందించాలి, ఓ మహిళగా స్పందించాలి, ఆంధ్రప్రదేశ్లో ఒక బాధ్యత గల జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండి కూడా స్పందించాలి. కానీ ఆమె ఎందుకు స్పందించలేదు? ఆమె ఎందుకు గీతాంజలికి కుటుంబానికి సంఘీభావం ప్రకటించలేదు? ఆమె అసలు ఎందుకు ఆమెని వెళ్ళి పరామర్శించలేదు? ఈ మాటలు అడుగుతున్నారు సినీ నటి poonam kaur. poonam kaur కొన్ని ట్వీట్స్ చేశారు కొద్దిసేపటి క్రితం. ఆమె వైఎస్ షర్మిల వ్యవహార శైలిని తప్పుపట్టారు. వైఎస్ షర్మిల ఆ కుటుంబానికి అండగా నిలవాలి, ఆ ఆ ఘటన పైన, geetanjali మరణం పైన స్పందించాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. సో poonam kaur ఏ ఉద్దేశంతో వ్యాఖ్యలు చేసినప్పటికీ poonam kaur వ్యాఖ్యల్ని ఇక్కడ సమర్థించాల్సిన అవసరం ఉంది. మహిళలు ఇటువంటి ట్రోల్స్ గురవుతున్న వాళ్ళు ఇటువంటి సంఘటన ఒక ప్రాణం తీసిన సందర్భంలో మరింత గట్టిగా నిలబడి ఇటువంటి వ్యాఖ్యలు, ఇటువంటి ట్రోల్స్ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు ఏ సందర్భంలో చేసినా వాళ్ళపైన కఠిన చర్యలు ఉండేలా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. సో సమాజం ఈ స్థాయిలో స్పందిస్తుంది అని చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. ఆ బాధ్యతను కొన్ని రాజకీయ పార్టీలు పూర్తిగా పక్కన పెట్టేసే కానీ బాధితురాలుగా ఉండి ఓ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న వైఎస్ షర్మిల స్పందించడం ఖచ్చితంగా అవసరం. ఖచ్చితంగా ఆమె స్పందించాల్సిన అవసరం ఈ అంశం పైన ఉంది. ఇప్పటికైనా స్పందిస్తారని ఆశిద్దాం.